కోళ్ళని తినమంటాడు అయ్యా. ఇది చూసుకుంటాడు కావచ్చు ముందు ముందుగా. కోళ్ళంది కోళ్ళు అంటాడు. ఆ?
ఇక్కడ చూసితే తిరిగి అన్న కోడి పిల్లలు.
వాడు తీసిండు కదా. తీసుకుంటే అయిపో కదరా.
వాడు వేసుకోడు, ఆయనకి సోక. ఆడ ఏందో ఇవాళ తెల్లారంగానే పెట్టిండు శ్రీ సాయి కృష్ణ అట. ఎల్లలేదు ఇవాళ. ఇది
నేను కూడా.
నిన్న వచ్చిండు, నా తీసుకెళ్ళిపోయిండు.
ఎవరు?
రవంతి పిన్ని.
వచ్చిండా?
నిన్న వచ్చిండు.
నిన్న వచ్చిండట ఆయన లవన్. వీడికి చచ్చిపోయిండట లవన్.
అరే బాబా.
అలా.
ఈ అమ్మ ఏలు.
తీసుకొచ్చిండా?
కలుకు కలుకుమంటుంది ఏలు.
కేజీగారు.
ఉట్టిగానే మొత్తాన్ని ఏమో ఎందుకు అబ్బా. ఊరు ఇప్పుడు బండి ఎట్లా నడుపుడు ఏమో, మస్తు డేంజర్ అవుతుంది.
నాలుగు
బాబా బాబా బాబా, కలుకు కలుకుమంటాను ఈ అమ్మ.
ఏంటిదిరా?
ఎందుకు వచ్చిండట? నిద్ర తీసుకొచ్చిండా ఏంటి?
నువ్వేమో కదా.
ఎక్కడికి?
అక్కడ ఆఫీస్ కాడ.
పోయినా.
ఆ?
ఈయనే తప్ప అని చెప్పారు వాళ్ళు.
ఆ?
ఈయనదే తప్పట.
ఏంటో?